సజ్జ బూరెలు బాగా పొంగుతూ రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. 1 కేజీ సజ్జల్ని తీసుకుని 2-3 సార్లు నీళ్ళతో కడిగి మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టేసి చిల్లులు గిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నీ పోయిన తర్వాత కాటన్ క్లాత్ మీద పోసుకొని ఎండలో కాకుండా నీడలోనే తడంత పోయేంత వరకు ఉంచేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి పోసుకొని ఈ సజ్జలన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం చొప్పున వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. ఈలోగా సజ్జ పిండిలోకి కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, ఒక 2 స్పూన్లు నువ్వులు, కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. బెల్లం ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ ఇలా కరిగిన తర్వాత పిండిలో ఒకేసారి పోయకుండా బెల్లపు వాటర్ అన్నిటినీ ఈ విధంగా వడకట్టుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకోవాలి. తడిపిండి కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు, చూసుకొని పోసుకొని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజులో పిండి ముద్దను తీసుకొని తడి క్లాత్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ మీద కానీ కాస్త మందంగా ఒత్తేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేసుకుంటే సజ్జ బూరెలు రెడీ అండి.